నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, machilipatnamలో ఆటో డ్రైవర్లకు ఆర్థిక భరోసాను కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆటో డ్రైవర్ల సేవలో పథకాన్ని machilipatnamలో ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణరావు ప్రారంభించారు.
చప్పట్లు చప్పట్లు.
టీటీడీ కళ్యాణ మండపంలో జరిగిన కార్యక్రమంలో జిల్లా collector D K Balaji, D C M S chairman Bandi రామకృష్ణతో కలిసి ఆటో డ్రైవర్లకు నాలుగు మూడు ఆరు కోట్ల మెగా చెక్కును అందజేశారు.
నాలుగు కోట్ల ముప్పై ఆరు లక్షలు, నాలుగు వందల ముప్పై ఆరు కోట్లు చెక్కుని ఆటో ఆటో కార్మికులకు అందజేస్తున్నారు కృష్ణా జిల్లా కలెక్టర్ గారు.
తొలుత నగరంలో ఆటో ర్యాలీ నిర్వహించారు.
చప్పట్లు.
tdp సీనియర్ నాయకులు Gorrepati Gopichand, division incharge P V Phanikumar తదితరులు పాల్గొన్నారు.
Okay, thank you sir, thank you. ఇప్పుడు వందన సమర్పణ ఫణికుమార్, ఈ ward Telugu Desam party incharge P V Phani.
కూటమి ప్రభుత్వం ఆటో డ్రైవర్లకు అండగా ఉంటుందని ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ భరోసా ఇచ్చారు. పెడన పట్టణంలోని వ్యవసాయ మార్కెట్ యార్డు ఆవరణలో శనివారం నియోజకవర్గ స్థాయి ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జరిగిన సభలో కృష్ణప్రసాద్ మాట్లాడుతూ, స్త్రీశక్తి పథకం అమలుతో ఆటో డ్రైవర్లు ఆర్థికంగా ఇబ్బందులు పడుతుండటంతో సీఎం చంద్రబాబు నాయుడు వారికి పదిహేను వేలు ఆర్థిక సాయం అందించే ఆటో డ్రైవర్ల సేవలో పథకం అమలు చేస్తున్నారన్నారు. అన్ని వర్గాలకు చెందిన ప్రజలకు సంక్షేమ పథకాల ఫలాలు అందించాలన్నదే కూటమి ప్రభుత్వ లక్ష్యమని ఆయన పేర్కొన్నారు. ఆటో డ్రైవర్ల సేవలో పథకం ద్వారా పదిహేను వేలు అందించేందుకు పెడన నియోజకవర్గ పరిధిలో మొత్తం పదమూడు వందల డెబ్బై ఐదు మంది ఆటో డ్రైవర్లను ఎంపిక చేశామని, వీరి బ్యాంకు ఖాతాలలో రెండు కోట్ల అరవై రెండు లక్షల ఐదు వేలు జమ చేయడం జరుగుతుందన్నారు.
వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు జెడ్పీటీసీ సభ్యులు అర్జా వెంకట నగేష్ గారికి, అలాగే మరి జిల్లా పరిషత్ సీఈఓ, అలాగే మన నియోజకవర్గానికి స్పెషల్ ఆఫీసర్ అయినటువంటి కన్నం నాయుడు గారికి, అలాగే నాలుగు మండలాలు పెడన టౌన్ సంబంధించినటువంటి తెలుగుదేశం పార్టీ అధ్యక్షులకు, అలాగే అధికారులకు, మరి వేదిక మీద ఉన్నటువంటి కూటమి నాయకులకు,
అర్హత ఉండి వివిధ కారణాల వల్ల పథకం కింద ఎంపిక కాని ఆటో డ్రైవర్లు తిరిగి దరఖాస్తు చేసుకుంటే వారికి సాయం అందేలా చూస్తానని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. సభకు అధ్యక్షత వహించిన జెడ్పీ సీఈఓ కె కన్నమనాయుడు మాట్లాడుతూ, సాంకేతిక కారణాల వల్ల పథకానికి ఎంపిక కాని ఆటో డ్రైవర్లు మండల పరిషత్, రవాణా శాఖ కార్యాలయాలలో ఏర్పాటు చేసిన హెల్ప్ డెస్క్ సంప్రదించాలని సూచించారు.
అలాగే ఆటో సోదరులు ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ఆటో సోదరులందరికీ, అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి, మీడియా సోదరులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
కాగా ఒక వెయ్యి మూడు వందల డెబ్బై ఐదు మంది ఆటో డ్రైవర్ల ఆర్థిక సాయానికి సంబంధించిన రెండు కోట్ల అరవై రెండు లక్షల ఐదు వేల చెక్కును ఎమ్మెల్యే ఆటో డ్రైవర్లకు అందజేశారు.
ఉన్నాను.
ఆటో డ్రైవర్లు ఎమ్మెల్యేకు ధన్యవాదాలు తెలిపి ఘనంగా సన్మానించారు.
మనం మీ అందరి యొక్క ఆశీస్సులతోటి మంచి ప్రభుత్వాన్ని మనందరం కూడా ఏర్పాటు చేసుకున్నాం.
కాగా విజయవాడలో సీఎం చంద్రబాబు పథకాన్ని ప్రారంభిస్తున్న దృశ్యాలను హర్షధ్వానాల మధ్య లైవ్లో టెలికాస్ట్ చేశారు.
మీ అందరూ ఏ విధంగా అయితే మరి కోరుకున్నారో అదే తరహాలో ఈ రోజున పాలన నడుస్తూ ఉంది.
ఇండియో Arunakumari, Krishna milk union director Arda Venkatanagesh, T D P నాయకులు యక్కల శ్యామలయ్య, పోతన స్వామి, అబ్దుల్ ఖయ్యూం, జనసేన నాయకులు మట్టా శివపావని, నాని, పంచకర్త సురేష్, దాసరి సత్యనారాయణ, చంద్రమౌళి తదితరులు పాల్గొన్నారు.
మనం ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ హామీలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా నెరవేర్చుకుంటూ ముందుకెళ్తా ఉన్నాం. ఈ రోజున కేవలం ఏదో ఇచ్చినటువంటి హామీలు కాకుండా ఇవ్వనటువంటి సంక్షేమ కార్యక్రమాలు కూడా చేసుకుంటూ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాలు, అన్ని రంగాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా మరి సంతోషంగా ఆనందంగా ఉన్న ఉండాలన్నటువంటి లక్ష్యంతో ఈ కూటమి ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు పనిచేస్తా ఉన్నారు. అందుకు నిదర్శనమే మరి ఈరోజు లాంచ్ చేస్తున్నటువంటి ఆటో డ్రైవర్ సేవల కార్యక్రమాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకనంటే మరి మొన్ననే మనందరం కూడా చూసాం, రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళా సోదరీమణులందరి కోసం మనం ఏదైతే ఒక హామీ ఇచ్చామో స్త్రీ శక్తి అనేటువంటి కార్యక్రమం ఏర్పాటు చేసుకుని అందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణాన్ని ఏర్పాటు చేయడం మనందరం కూడా చూసాం. మరి దాని ద్వారా మరి ఇబ్బంది పడుతున్నటువంటి ఎవరైతే మన సోదరులు ఉన్నారో ఆటో సోదరులు, వారెవరో కూడా ఇబ్బంది పడకూడదు అన్నటువంటి లక్ష్యంతో, వారందరూ కూడా సంతోషంగా ఉండాలనేటువంటి లక్ష్యంతో ఈ రోజున వారందరికీ కూడా మరి పదిహేను రూ పదిహేను వేల రూపాయలు వారి అకౌంట్లో వేసే విధంగా ఆటో డ్రైవర్ సేవలో అనేటువంటి సంక్షేమ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, తప్పకుండా మనందరం కూడా మరి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి తప్పకుండా మనందరం కూడా ధన్యవాదాలు తెలియచేయాలని చెప్పి కూడా మీ అందరికి తెలియజేస్తా ఉన్నాను. చాలా సంతోషంగా ఉంది ఈ రోజున.
దేవీ శరన్నవరాత్రి ఉత్సవాల ముగింపు సందర్భంగా శనివారం రాత్రి కన్యకా పరమేశ్వరీ దేవస్థానం ఆవరణలో జరిగిన వేద పండితుల వేదఘోషతో ఆలయం మారుమోగింది. బందరు చుట్టుపక్కల ప్రాంతాల వేద పండితులు ఈ వేదసభలో పాల్గొన్నారు. వేద పండితులను ఆలయ అధ్యక్షుడు మామిడి మురళీకృష్ణ, కార్యదర్శి మోటమర్రి బాబా ప్రసాద్లు సత్కరించారు.
చాలా సంతోషంగా నిజంగా ఈ పదకొండు రోజులు చేసిన కార్యక్రమం ఈ ముగింపుతో అందరూ కూడా చాలా మీ ఆశీర్వచనాలతో అందరూ ఆరోగ్యంగా సంతోషంగా అన్ని కుటుంబాలు ఆనందంగా ఉండాలని చెప్పి అమ్మవారి తరఫున మనసారా కోరుకుంటూ మీ అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మాకు ప్రతి సంవత్సరం కూడా వైదిక ధర్మ వారికి జరిగే కార్యక్రమానికి పదివేల రూపాయలుగా ఎలా పదివేల నూట పదహారులు మేము మీ కార్యక్రమానికి వేద పండితులు పంపిస్తాం. అదే ఏర్పాటు అట్లాగే రేపు జరిగేప్పుడు మేము తీసుకొచ్చి మీకు అందజేస్తామని జరుగుతుందని చెప్పి తెలియజేస్తాం.
శ్రీమంతో మహాంతో గురునందో
నమస్కారం చేయండి.
శ్రీమంతో మహాంతో గురునందో గటికా పరమేశ్వరే దేవతానుగ్రహేణ సర్వేషాం యజమానానాం భక్తజనాం చ ఇతోధికాభివృద్ధి సిద్ధిర్భూయాస్తామితి భవంతు శ్రీమంతో మహాంతో గురునందో కనక వస్తువాహన ధేనుకాంచన పుత్రపౌత్ర సమర్థ సిద్ధిం భూయాస్తామితి అనంత శ్రీమంతో
భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధి ద్వారా అఖండ వ్యాపారాభివృద్ధి ద్వారా అఖండ లక్ష్మీ ప్రసాద సిద్ధిరస్తు. నిరంతరం ధర్మ కార్య ఆచరణ అనుష్ఠాన యోగ్యతా సిద్ధిరస్తు. సత్యాసం ద్వైయమానస్య కామాః.
మణిపాల్ హాస్పిటల్ సహకారంతో బ్రాహ్మణ సేవా సంఘం ఆదివారం ఉదయం జైహింద్ హైస్కూల్లో నిర్వహించనున్న ఉచిత వైద్య సేవా శిబిరాన్ని నగర ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ అధ్యక్షుడు గొర్రెపాటి గోపీచంద్ కోరారు. శనివారం సాయంత్రం తన కార్యాలయంలో గోపీచంద్ మెడికల్ క్యాంపు కరపత్రాలను ఆవిష్కరించారు. ఇనకుదురుపేటలోని జైహింద్ హైస్కూల్లో నిర్వహిస్తున్న ఈ మెగా మెడికల్ క్యాంపులో రక్తపోటు, షుగరు, ఇసిజీ, గుండెకు సంబంధించిన పరీక్షలు చేస్తారని వైద్యులు సలహాలిస్తారన్నారు.
ఈ కార్యక్రమంలో బ్రాహ్మణ సేవా సంఘం నాయకులు Kanukolanu Phanikiran, Chodavarapu Lakshmiprasuna, P V Phanikumar, R V S Muralidhar, P S S Dharma తదితరులు పాల్గొన్నారు. ఆర్థికంగా, సామాజికంగా వెనుకబడిన ఎస్సీల సంక్షేమం కోసం కృషి చేయాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల సంక్షేమ సహకార ఆర్థిక సంస్థ చైర్మన్ డాక్టర్ పెదపూడి విజయకుమార్ కోరారు. శనివారం ఆర్అండ్బి అతిథి గృహానికి వచ్చిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల సంక్షేమ సహకార ఆర్థిక సంస్థ చైర్మన్ పెదపూడి విజయకుమార్ను జిల్లా విజిలెన్స్ మానిటరింగ్ కమిటీ సభ్యుడు గుమ్మడి విద్యాసాగర్ కలిసి ఎస్సీల హక్కుల పరిరక్షణపై చర్చించారు. నిరుద్యోగ ఎస్సీ యువతీ యువకులకు ఉపాధి అవకాశాలు కల్పించేందుకు కృషి చేయాలని కోరారు. రాష్ట్రంలో ఆటో, లారీ, టిప్పర్ డ్రైవర్లకు ముఖ్యమంత్రి చంద్రబాబు వెన్నుపోటు పొడిచారని, వారికి నేడు పండుగ కాదు దండుగ రోజుగా గుర్తుండేలా చేశారని మాజీ మంత్రి, వైఎస్ఆర్సీపీ కృష్ణాజిల్లా అధ్యక్షుడు పేర్ని వెంకట్రామయ్య నాని మండిపడ్డారు. శనివారం మధ్యాహ్నం machilipatnam పార్టీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ కూటమి పార్టీ ఎన్నికల ముందు డ్రైవర్ల కోసం మేనిఫెస్టోలో ప్రకటించిన దానికి నేడు చేస్తున్న దానికి ఏమాత్రమైనా సంబంధం ఉందా అని ప్రశ్నించారు.
డబ్బులు మామూలుగా ఈనాడు, ఆంధ్రజ్యోతి గడిచిన ఈ మధ్య కాలంలో ఏది
రాష్ట్రంలో అర్హులైన లక్షలాది మంది ఆటో డ్రైవర్లు, లారీ, టిప్పర్ డ్రైవర్లకు ఈ ప్రభుత్వం వంచన మిగిల్చిందని ధ్వజమెత్తారు.
ఆడవాళ్ళందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆధార్ కార్డు ఉన్నటువంటి ప్రతి స్త్రీకి ఎన్నికల్లోనేమో మీరు ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడికైనా తిరగండి,
గత ప్రభుత్వంలో ఐదేళ్లపాటు మేనిఫెస్టోలో చెప్పినట్లుగా వాహనమిత్ర ద్వారా అర్హులైన ప్రతి ఆటో, టాక్సీ, మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్లకు సీఎంగా వైఎస్ జగన్ అండగా నిలిచారని గుర్తు చేశారు.
చంద్రబాబు నాయుడు ఉన్నాడని చెప్పండి, ఆటోకి బస్కి, కండక్టర్కి చెప్పండి, డ్రైవర్కి చెప్పండి, టికెట్లు అడిగితే తోలు తీస్తాను,
నేడు ఇచ్చిన మాటను నిలబెట్టుకోలేని దుస్థితిలోనూ తమ గొప్పతనంను సిగ్గులేకుండా చంద్రబాబు చాటుకుంటున్నారని దుయ్యబట్టారు.
మీరు శ్రీశైలం వెళ్ళాలా, కాళహస్తి వెళ్ళాలా, మీరు ఎక్కడికి వెళ్ళాలా, మీరు భర్త మీద అలిగి పుట్టింటికి వెళ్ళాలా, ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన మాటలు నేను మాట్లాడట్లా. మీరు ఎక్కడికైనా వెళ్ళొచ్చు, మీ ఇష్టం వచ్చిన చోట వెళ్ళొచ్చు. కాలక్షేపానికి కూతురింటికి వెళ్ళాలంటే కూతురింటికి వెళ్ళొచ్చు, కాలక్షేపానికి తోడుకోళ్ళ ఇంటికి కూడా, తోడుకోళ్ళ పుట్టింటికి కూడా వెళ్ళొచ్చు అని చెప్పి వెనకటికి సామెత ఉంది, తోసి తోయినమ్మ తోడుకోళ్ళ పుట్టింటికి వెళ్ళిందని చెప్పి పెద్దలు చెప్పేవాళ్ళు. చంద్రబాబు నాయుడు గారు అది సామెత మీరు నేను నిజం చేస్తున్నా మీ నారా చంద్రబాబు నాయుడిని, మీరు కావాలంటే సరదా పుడితే తోడుకోళ్ళ గారి పుట్టింటికి కూడా వెళ్ళండి అని చెప్పి చెప్పారు. బాగున్నాయి, ఎన్నికలు అయిపోయినాయి, ఆ బస్సు లేదు, ఫ్రీ బస్సు లేదు చేశారు. ఎలక్షన్లోనేమో మీకు ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్ళిపోమన్నారు బస్సు ఎక్కి. ఎలక్షన్లు అయ్యాక మంత్రులు ఏం మాట్లాడతారు, మీ ఇష్టం ఏంటి, ఎక్కడికక్కడికి పని లేదా, ఎక్కడికి పడితే అక్కడికి వెళ్తాకి, మేము జిల్లా దాటం, జిల్లా బోర్డర్ అన్నారు మంత్రులే. మరి ఎమ్మెల్యే మాట్లాడంటే ఏదో పిచ్చిగా మాట్లాడనుకోవచ్చు, మంత్రులే సాక్షాత్తు నారా చంద్రబాబు నాయుడు క్యాబినెట్లో ఉన్నోళ్లే జిల్లా బోర్డర్ దాటుతాకి వీల్లేదన్నారు. దాన్ని ప్రజలందరూ కూడా విపరీతంగా తిట్టారు. సచీచేడు ఏం చేశాడు అంటే రాష్ట్రం అంతా తిరగచ్చు కానీ పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు ఇంకేదో అంటే బస్సుల సంఖ్య తగ్గించేసి, సర్వీసులు తగ్గించేసి వెంటనే ఏం చేశారు, ఆటోలో బజారుకి ఎక్కారు. ఏమాయ చంద్రబాబు నాయుడు, ఇది ఎక్కడే నువ్వు నువ్వు ఆటోలో మా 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 పొట్ట కొట్టావు నువ్వు, మేమేమో మాకేదో నువ్వు చేస్తావు అనుకున్నాము, ఎన్నికల హామీలో, లేకపోతే మీ అబ్బాయి ఏమో పాదయాత్రలో, పవన్ కళ్యాణ్ ఏమో మీటింగుల్లో ఊకదంపుడు ఉపన్యాసం చెప్పారు, డ్రైవర్లకు అది చేస్తాం, డ్రైవర్లకు ఇది చేస్తామని చెప్పి చెప్పారు అని చెప్పి వాళ్ళు తగులుకున్నారు. తగులుకున్న వాళ్ళు రచ్చరచ్చ భిక్షాటన, బొచ్చు పట్టుకుని అడుక్కోవటం, లేకపోతే చంద్రబాబుని తిడతాం, చంద్రబాబుకి పాడి మోయటం, ఇట్లాంటివి రకరకాలుగా చేశారు. ఇక సావు వీళ్ళతో సావు లేదురా, ఏదో సస్తున్నావురా బాబు అని చెప్పి మళ్ళీ వాళ్ళకి ఏదో ఒకటి చేద్దామని చెప్పని మళ్ళీ మొదలుపెట్టారు. ఇవాళ వారు చెప్తున్నారు నారా చంద్రబాబు నాయుడు గారు ఏంటయ్యా అంటే రెండు లక్షల తొంభై వేల ఆరు వందల అరవై తొమ్మిది మంది ఆటో డ్రైవర్లకి, రెండు లక్షల తొంభై వేల ఆరు వందల అరవై మంది అరవై తొమ్మిది మంది ఆటో డ్రైవర్ ఆటో డ్రైవర్లకి నాలుగు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలు డబ్బులు వేసేసాం. అసలు ఇంతవరకు ఆటో డ్రైవర్లని గుర్తించి డబ్బులు వేసేటువంటి కార్యక్రమం అసలు ఇంతవరకు ఆ భూప్రపంచం మీద ఎక్కడా లేదు ఇంతవరకు. నేనే తమ్ముళ్ళు, నేనే మొదలుపెట్టా, మొదలు స్పీచ్ చెప్తున్నాడు ఇందాక ఒక గంట క్రితం. ఆయన ఇంకో మాట కూడా మాట్లాడాడు. ఇవాళ ఆటో డ్రైవర్లకి, మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్లకి, క్యాబ్ డ్రైవర్లకి ఇవాళ పండగే పండగ అన్నాడు. ఈ డైలాగ్ చూస్తే ఆటో వాళ్ళందరికీ ఒక డైలాగ్ గుర్తుకొచ్చింది. అదే సినిమాలో బ్రహ్మానందం గారు సాఫ్ట్వేర్ ఎంప్లాయ్, మోకాళ్ళ కిందకి ఈ చీలమండల పైకి ప్యాంట్ వేసి ఆలి అడుక్కుంటాకు వచ్చే పది పైసలు ఎంత వేసి పండగ చేసుకువాలంటాడు, లేదా రూపాయి వేసి. అట్టా ఉంది ఈ పండగ చేసుకో, అంతకుమించి ఏమైనా ఉందా అని అడుగుతున్నాను నేను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.
ఈ పదిహేను వేల రూపాయలు.